కూడా ప్రతి
బాపట్ల జిల్లా సహకార సంఘం ఉద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని పిట్టలవానిపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సీఈఓ కనుమూరు వెంకట సుబ్బారావు సుబ్బారాజు డిమాండ్ చేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార బ్యాంకు వద్ద రీలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవో నంబర్ ముప్పై ఆరును విడుదల చేసిన ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని కోరారు. ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని పేర్కొన్నారు. తొమ్మిదవ తేదీన విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నాను నిర్వహిస్తున్నామని వివరించారు.
గ్రాట్యుటీ చట్టాన్ని గ్రాట్యుటీ చట్టాన్ని సహకార సంఘాల ద్వారానే పంట రుణాలు ఇవ్వాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
సహకార సంఘాల ద్వారానే ఉద్యోగుల యొక్క దీర్ఘకాలిక సమస్యలపై గత మూడు నెలలుగా మేము పలు విధాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూనే ఉన్నాము.
పంట రుణాలు ఇవ్వాలి.
కానీ ఈ మూడు నెలల నుంచి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈ నెల ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు మా జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రిలే నిరాహార ఈ కార్యక్రమాలు ఇప్పటికి కూడా రేపు జరిగే మహాధర్నాకు కూడా విజయవాడ వెళ్ళటం జరుగుతుంది. అక్కడ అక్కడ మహాధర్నా చేయడం జరుగుతుంది. తర్వాత కూడా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోతే మా జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఆర్సీఎస్ ముట్టడి జరుగుతుంది. తర్వాత కార్యక్రమంలో ఆమరణ నిరాహార దీక్షకైనా సరే మేము దిగి మా యొక్క